లోయను యెహోషాపాట్ లోయ అని కూడా పిలుస్తారు. ఇది పాత జెరూసలేం నగరం మరియు ఆలివ్ పర్వతాల మధ్య ఉంది. బైబిల్ కాలాల్లో ఇది చాలా లోతుగా ఉండేది. ఇది తీర్పు స్థలంగా గ్రంథంలో పదే పదే ప్రస్తావించబడింది. హీబ్రూలో యెహోషాఫత్ అనే పదానికి దేవుడు తీర్పు ఇచ్చాడు అనే అర్థం. యెహోవా న్యాయాధిపతి అని అర్థం. యెహోషాపాతు లోయ అంటే టెంపుల్ మౌంట్ మరియు అల్ హరాం యాష్ షరీఫ్ మధ్య ఉన్న ఇరుకైన భూభాగం. ప్రవక్త యోవేలు చనిపోయిన వారి తీర్పు గురించి మాట్లాడుతూ యెహోషాపాతు లోయకు రండి అని చెప్పాడు. ఉత్తరాన ఉన్న యెహోషాపాతు సమాధి ఒకటవ శతాబ్దపు శ్మశానవాటిక గుహ దానిపైన ఆకట్టుకునే ప్రవేశ ద్వారం. దాని ముందు అబ్షాలోము స్తంభం ఉంది. ఇది దావీదు కుమారుని సమాధి అని పురాణం చెబుతుంది. రెండు శామ్యూల్ పద్దెనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం. అబ్సాలోం స్తంభానికి ఆవల యేసు యొక్క అపోస్తలుల్లో ఒకరు గుహలో దాక్కున్నాడని నమ్ముతారు. సమీపంలో గుహ పక్కన రాతి నుండి చెక్కబడిన జెకర్యా సమాధి ఉంది. ఇక్కడ యూదు సంప్రదాయం ప్రకారం ప్రవక్త జెకర్యా ఖననం చేయబడినాడు. రెండవ దినవృత్తాంతాలు ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఈ లోయ పురాతన కాలం నుండి యూదులు శ్మశానవాటికగా ఉపయోగించారు. ఇది అంతా చదునైన రాళ్లతో సమాధి రాళ్లతో కప్పబడి ఉంది. వాటిపై హీబ్రూ శాసనాలు ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.